అందరికీ నమస్తేనల్లా, welcome to saf seeda muchata. Danam Nagender అన్న ఎసొంటి మనిషి? ఇంటెనక సర్కారు జాగా కనిపిస్తే ఎవడైనా కబ్జా పెడతాడని కంపౌండ్ వాళ్ళు కట్టి తన ఇంట్లో కలుపుకొని కాపాడుకున్నంత గొప్ప మనిషి. అసొంటి మనిషి మీద ghmc వాళ్ళు కట్టిన కాంపౌండ్ కూడా కూల్చి ఆ పార్కు జాగాను కూడా కాపాడే ప్రయత్నం చేసిండని దానం మీద కేసులు పెట్టిర్రట డివిఎంఓళ్ళు. ఇక ఇదేమన్నా న్యాయమేనా చెప్పుండ్రి? అయ్యో తెలిసి చేసిండ్రా తెలియక చేసిండ్రో తెలియదు కానీ ghmc వాళ్ళు దానం నాగేందర్ అన్న మీద కేసు పెట్టడేంది? ఒకవేళ కేసు పెట్టి Hyderabad లో తిరగగలుగుతారా? నిండు అసెంబ్లీలనే అన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను రే డ్యాష్ గల్లారా Hyderabad లో ఎట్లా తిరుగుతారో చూస్తా, ఏమ్రా అరే అనుకుంటా ఎట్లా బెదిరించిండు ఏం కథ? అసెంబ్లీ సాక్షిగా ఎమ్మెల్యేలనే లేపేస్తా అని బెదిరించినోడు పాపం చిరుద్యోగులు కేసు పెడుతూకుంటాడా? ఎందుకైనా మంచిది, ఆ ఉద్యోగులు జాగ్రత్తలుంటే మంచిది. అన్న ఏమన్నా సహిస్తాడు కానీ సర్కారు జాగలను గోడలు కట్టి కాపాడుకుంటుంటే అడ్డం పడితే మాత్రం అసలే ఊకోడు. అన్న ఫ్యాన్స్ గరమైతుర్రట.
గుడిసెలు తీసేస్తే వేరే పార్టీ లోకుంటారా? ఇప్పుడు మేము ghmc ఎలక్షన్ పోతున్నాము. ఎలక్షన్ల ముందు ఇలాంటి పనులు చేస్తే ప్రజల దగ్గరికి ఏం ముఖం పెట్టుకొని పోతాం మేము? ఎలక్షన్లో బాగా ఓటేయమని చెప్పి గుడిసెలలో నువ్వు ఏలు పెట్టొద్దు.
కాసే చెట్టుకే రాళ్ల దెబ్బలన్నట్టు కబ్జాల నుంచి భూములను కాపాడి కాంపౌండ్లు కట్టి అన్న మీదనే కేసులైతే ఏందన్నట్టు? ప్రతిపక్షం నుంచి అధికార పార్టీలకు జంప్ అయిన దానికి ఇచ్చే గౌరవ మర్యాదలు గివ్వేనా? అధికార పార్టీలు జాగలు కాపాడి గోడలు కడితే కూడా కేసులు పెడితే అధికార పార్టీలో చేరిన దానికి అర్థమైందన్నట్టు అని పాపం దానమన్న పానమంతా గిలగిల కొట్టుకుంటుంది కావచ్చు అని అనుకుంటుర్రట khairathabad బస్తీల జనాలు.